అందరు కనబడతా.
వ్యూ మాత్రం సూపర్ ఉంది.
అది పోతుంది, అది చూపించరా, అది చూపించరా, పోతుందిరా. అట్లా అది ఇట్లా తిప్పాలి. అది సో వాటర్ మాత్రం చాలా ప్యూర్గా ఉన్నాయి, కంప్లీట్ ఇసుక ఉన్నది. గోదావరి కదా, గోదావరిలో చాలా ప్యూర్గా ఉంటాయి, ఎప్పుడు వాటర్ వెళ్తూనే ఉంటాయి వాటర్. ఇక్కడ కూడా చూడండి, ఇట్లా ఇసుకతో శివలింగం లాగా చేసేసి ఇక్కడ karthika masam snanalu చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందంటే గోదావరి. om namah shivaya. ఇది కార్తీక దీపం, ఇది om namah shivaya.
వదిలేసి వదిలేసి
ఉండాలి దేనికైనా. ఈసారి అరుణాచలం వెళ్ళాలని అనుకున్నాం కానీ అరుణాచలం మిస్ అయింది. కాళేశ్వరం టెంపుల్కి వచ్చినాం. కాళేశ్వరం కూడా చాలా ఫేమస్ టెంపులే. అదే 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 చెప్తున్నా నేను.
అమ్ముతున్నారు.
సో ఫైనల్గా అయితే మేము ఇప్పుడు ఇది మన గోదావరిలో వదిలేస్తారు అన్నట్టు.
యాభై
మనం దీపాలు దీపాలు వదలాలి కదా, కార్తీక పౌర్ణమి కాబట్టి.
అంత కలిపి.
సో ఇప్పుడు దీపాలు వదిలేసి అక్కడ కొబ్బరికాయ కొట్టాలి.
సో స్కానర్ పెడితే టక్క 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 మనం తీసేసుకుంటాం.
సో ఇప్పుడు మనం ఇటే వెళ్ళాల్సి ఉంటుంది ఇప్పుడు గోదావరికి.
అదే టక్క టక్క కొట్టంటారా?
చలో, ఎంత ఎంత అమ్మా?
యాభై రూపాయలు అమ్మా.
యాభైయా? ఓకే. సో కొబ్బరికాయ ప్లస్ ఈ దీపాలు కలిపి యాభై రూపాయలంట, పర్లేదు.
కొబ్బరికాయ.
సో ఇక ఫైనల్ అయితే కొబ్బరికాయలు దీపం వెళ్తున్నాం ప్రజెంట్. వీళ్ళు వెళ్ళిపోయినారా? ఏ వస్తాను. సో చూడండి పబ్ పబ్లిక్ మాత్రం ఫుల్గా ఉన్నారు, చాలామంది ఉన్నారు పబ్లిక్. చలో చలో. సో చాలా రోజుల నుండి అనుకుంటున్నాం గోదావరి స్నానం అంటే ఇప్పుడు కంపల్సరీ కార్తీక మాసంలో అయితే ఈ స్నానాలు చేయాలి నిజానికి. సో ఎందుకంటే మంచి కార్తీక పౌర్ణమి స్పెషల్ అది అన్నట్టు మనం నది స్నానాలు చేయాల్సి ఉంటుంది. వావ్, గోదావరి మాత్రం ఫుల్గా పోతుంది.
కార్లోకి వెళ్తున్నాం.
గోదావరిలోకి వెళ్ళి పుణ్య స్నానాలు చేసుకొని వస్తాం. ఇక ఫోన్లో అయితే జాగ్రత్త పెట్టుకోండి మరి, అవి పోయినాయి అనుకో. సో ఇది కంప్లీట్ గోదావరిలో ఉన్నాం మనం. అరే అటు పోవాలిరా మనం, అటు వెళ్తే కొంచెం ఫ్రీగా ఉంటుంది అన్న. అందరు చేసే దగ్గర కాదు, మనం అటు వెళ్దాం. ఎటు? ఆహా ఓకే, అటు సైడ్ వెళ్తున్నాం. సో మేము అటు సైడ్ అటు సైడ్ వెళ్ళేసి ఇప్పుడు అక్కడ స్నానాలు చేస్తాం. సో ఇక్కడ చాలామంది స్నానాలు అయితే చేస్తున్నారు చూడండి. So beautiful beautiful. ఆహా, ఇదేంది జారకుండా ఉండడానికా ఇసుకేస్తున్నారు? అంతే అంతే, మంచి పని చేస్తున్నారు, వెరీ గుడ్. సో ఇక్కడ చూడండి ఇసుకేస్తున్నారు జారకుండా ఉండడానికి. అరే ఎందులో ఎక్కుదాం రా? చలో పద.
మమ్మల్ని చూపిస్తానా ఈ వెన్న పట్టుకున్నాము.
అట్లే న్యాచురల్ రా, ఇట్స్ మనం అంతా న్యాచురల్గా ఉండాలి. చలప అనుకోని ప్రయాణం సక్సెస్ అవుతుంది అన్నట్టు, అనుకోని ప్లానింగ్ అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిందే సక్సెస్ అవుతుంది. మనం ప్లానింగ్ ఎన్ని చేసుకున్నా వేస్ట్. సో మేమైతే ఇప్పుడు ఇందులో వెళ్తున్నాం, అటు సైడ్ గోదావరి అటు సైడ్ వెళ్ళేసి స్నానాలు చేసేస్తాం.
ఐదుగురం.
సో మనీ వచ్చేసి బోట్కి అటు సైడ్ వెళ్ళడానికి
Per head hundred per head hundred rupees.
Per head hundred rupees.
ఇప్పుడు దేనిలైనా అటు పోయిన వాళ్ళందరూ ఏ బోట్లైనా ఎక్కి రావచ్చు, మళ్ళీ టికెట్ అడగరు ఇక.
మళ్ళీ రావచ్చు రిటర్న్ అంతే. ఓకే,
లేదంటే అక్కడ పోయిన తర్వాత మాకు సంబంధం లేదంటే కష్టం.
మాకైతే ఇప్పుడు ఆ టికెట్లు అయితే ఇయ్యరుగా.
అంటే అ- అటు పోవడమే టికెట్ అన్నట్టు,
అవును,
అదే
అటు సైడ్ పోవడమే టికెట్.
అదే అదే.
వా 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 లోతు బాగున్నది హరీష్. అగో చూడు అక్కడనే చూడు, ఇప్పుడు ఆయన మునిగిండు. అసలు మనకు తెలుస్తలేదు, చాలా లోతుంది.
అంటే దగ్గర అనిపిస్తాయి కానీ గోదావరి కిలోమీటర్.
గోదావరి ఫ్రెండ్స్, ఇది గోదావరి ఫ్రెండ్స్.
హాయ్ ప్రే వావ్, అట్లా అంటారా అట్లా అంటారా. అండ్ ఎంత ఆనందం, ఎంత హ్యాపీనెస్. మొత్తానికైతే సూపర్ వ్యూ.
అక్కడ పోయి కూర్చుంటా
వావ్ సూపర్
ఫోటో తీసుకో అన్న, ఫోటో
నైస్. అరే ఇట్లా పట్టుకో Hari Ramakrishna. We are going outside. అరే
అడుగుతా అన్న,
నువ్వు ఇక్కడికి రా హరీష్. రామకృష్ణ నువ్వు ఇక్కడికి రా, నువ్వు దగ్గర రా, ఏం కాదు.
హాయ్ ఫ్రెండ్స్, మాకు
Hi friends,
ఆహా.
hi friends.
ఎంత బాగుందంటే వ్యూ ఇక్కడ నుండి.
అదే అదే.
బ్యాక్ సైడ్ సూపర్ పడుతుందిరా. అరే నువ్వు ఇక్కడ రా రామకృష్ణ, నువ్వు ముందుకు రా.
హాయ్
హాయ్.
ఇక్కడ ఇట్లా కింద ఇట్లా కూర్చో.
రైట్.
అట్లా వస్తున్నా వస్తున్నా అందరు కనబడతా.
వ్యూ మాత్రం సూపర్ ఉంది.
అది పోతుంది, అది చూపించరా, అది చూపించరా, పోతుందిరా. అట్లా అది ఇట్లా తిప్పాలి.
అరే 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 అరే
అది వావ్ చూడండి అటు బోట్ వెళ్ళిపోతుంది. ఆల్రెడీ వాళ్ళు స్నానాలు చేసి వెళ్ళిపోతున్నారు అటు సైడ్. సో ఇప్పుడైతే మేము అరే చాలా మంది వచ్చింది ఇటు. అరే ఇది కూడా ఒక మంచి వీళ్ళకు ఉపాధి అన్నట్టే కదా, మంచి ఇన్కమ్.
చాలా చాలా చాలా.
ఏందన్న వంద రూపాయలు అంటే మంచి అమౌంట్.
ఇప్పుడు ఇన్కమ్ ఆ వాటర్ అంటే బండి వాళ్ళు బండి వాళ్ళు వస్తారు మన వంద రూపాయలు
అవును బా. సో ఫైనల్ అయితే మేము అటు సైడ్ నుండి ఇటు సైడ్ వచ్చేసినాం. సైడ్ నుండి వచ్చేసినాం, అక్కడ నుండి ఇటు సైడ్ వచ్చేసినాం. ఇక్కడైతే కొంచెం వాటర్ ఫ్రెష్ ఉంటాయని చెప్పేసి చలో ఆపేస్తున్నారా?
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
చూడండి ఇక్కడ ఆల్రెడీ శివలింగం శివలింగం లాగా చేసేసి దీపాలు పెట్టాను. సో వాటర్ మాత్రం చాలా ప్యూర్గా ఉన్నాయి, కంప్లీట్ ఇసుక ఉన్నది. గోదావరి కదా, గోదావరిలో చాలా ప్యూర్గా ఉంటాయి, ఎప్పుడు వాటర్ వెళ్తూనే ఉంటాయి, వాటర్ ఫ్లో అవుతూ ఉంటాయి కాబట్టి సో మనకు వాటర్ మాత్రం చాలా నీట్గా ఉంటాయి. సో సారీ ఇక్కడ కూడా చూడండి, ఇట్లా ఇసుకతో శివలింగం లాగా చేసేసి ఇక్కడ దీపాలు ముట్టించేసాను. ఇది శివలింగం ఉన్నది కదా ఇట్లా.
ధైర్యవంతులు
ఏటు
మళ్ళీ ఇటున్నాడు కూడా మనం వేసుకునేటి బయట పెట్టుకోదాం బట్టలు.
సిరివంచ అంటారు, సిరివంచ విలేజ్, అది మహారాష్ట్ర బార్డర్ అనుకుంటా ఇక. అది మొత్తం ఇక్కడ వచ్చేసి రండి రండి తొందర రావాలి మీరు.
ఎంత బాగున్నదిరా, కింద
ఒక మునుగు మునుగుతా నేను తీస్తా, నువ్వు బనీలు వేసుకుని వస్తా అయిపో హరీష్.
అద్దన్న అద్దులే ఉన్నాయి నాది.
ఏ సో మా వాళ్ళు అయితే మునుగు మునిగిన తర్వాత నేను కూడా మునుగుతా.
దీపాలు ముట్టించిన తర్వాతకి రాళ్ళు గిట్ల లేవు.
ఆ దీపాలు ముట్టించిన తర్వాత నువ్వు కొంచెం మునుగు, నువ్వు కొంచెం మునుగురా.
ఫ్రెష్గా ఉన్నాయి వాటర్.
రైట్ మునుగు మునుగురా. ఫస్ట్ సూర్య నమస్కారాలు చేసుకోండి, సూర్య నమస్కారాలు చేసుకోండి. అది చలో karthika masam snanalu చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందంటే గోదావరి నది వాటర్ అయితే చాలా ఫ్రెష్ ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి అన్నట్టుగా.
బాగా మంచిగా ఉంది.
ఏ మంచిగా చలో వన్, చలో వన్ ఒకటి, అయ్యో వాడు మంచిగా స్విమ్మింగ్, రెండు, ఇంకొకటి మునగాలన్న, ఇంకొకటి, చలో చలో వన్, ఫాస్ట్ ఫాస్ట్గా మునగాలి, వన్ టూ త్రీ, ఓకే అయిపోలేదు.
మునుగుతున్నారా? మునుకలు ఎన్ని మునుగుతుంది?
అరే పునా నువ్వు మునిగావన్నా? చలో చలో ఏయ్
ఏ
అరే వీనికి వచ్చారా మరి?
అరే అటు
ఓ పోతాను మరి అటు బాగానే.
ఏ నాకు రాదు స్విమ్మింగ్.
మరి అటు పోతావేంద్రా, అటు లోతు పోకు మరి. సో ఫైనల్గా ఇంకా నేను కూడా మునుగులు మునుగుతాను. నేనైతే ఇక గోదావరి స్నానం వచ్చినాం కదా, ఇది కాళేశ్వరం, ఇది మూడు నదులు సంగమం అన్నట్టు. మూడు నదులు అంటే ఎక్కడ త్రివేణి సంగమం ఎక్కడ ఇది? ఓ ఇది ఓ ఇక్కడ కనబడుతుంది
ఇది
మామూలుగా రాదు.
కదా మనకు. ఇది ఒక్క నిమిషం, ఒక్క ఆమె.
ఈ మార్నింగ్ ఈవినింగ్ టైంలో వస్తుంది అసలు భయంకర.
సో ఇప్పుడు మీకు అక్కడ కనబడుతుంది కదా, ఇప్పుడు అక్కడ నుండి ఒక నది వస్తూ ఉంటుంది. సో ఇటు నుండి ఒక నది, ఇటు నుండి రెండు వస్తాయి అనుకుంటా. ఇటు సైడ్ నుండి మనకు ఇప్పుడు కెమెరా చూపిస్తున్నా కదా, అటు సైడ్ నుండి ఒక రెండు నదులు వస్తాయి. ఇటు స్ట్రేట్గా ఇప్పుడు చూడండి, ఇటు స్ట్రేట్గా ఇంకొక నది వస్తుంది మొత్తం. అది రన్నింగ్లో ఉంది కెమెరా. సో మనకి మొత్తానికి అయితే మూడు నదుల సంగమం అంటాం, త్రివేణి సంగమం. ఇది కాళేశ్వరం. అంటే మనకి ఏ డిస్టిక్ వస్తుంది అనేది ములుగేనా? ములుగు కాదు, భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి.
కాదు కాదు, జయశంకర్ భూపాలపల్లి.
జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్లో ఉన్న కాళేశ్వరం గోదావరి స్నానాలకు వచ్చినాం ఈరోజు అయితే. సో చూడండి గోదావరి మాత్రం అద్భుతంగా ఉంది. ఒక్క నిమిషం, అరే ఇది ఇది పట్టుకోవాలిరా అయ్యా. నువ్వు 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 ఓ పని చెయ్యి,
నేను పట్టుకుంటే
అట్లా పట్టుకో పట్టుకోమా నీళ్ళ నాకు. సో ఫైనల్గా మునుగుతున్నా, ఇటు దగ్గర రా దగ్గర.
చూడండి ఫ్రెండ్స్, నేను మోకాళ్ళ మీద నడుస్తున్నాను.
వన్ టూ త్రీ, నేను పడుతున్నా, ఇట్లా క్రాస్ పెట్టుకుంటున్నా.
మోకాళ్ళ మీద వెనక్కి,
Okay okay, one two three,
ఇగో మోకాళ్ళ మీద వెనక్కి నడుస్తున్నా. ఒకటి,
one
రెండు,
two.
ఇంకోటి మూడు. దాయిగా వెళ్దామా?
అట్లా కాదు, నిన్ను తీసుకుంటాను, నువ్వు చేయి తిప్పాలి అట్లా, నన్ను ఇక.
ఇది ఇటు రావన్నా?
Wow wow wow.
ఒకసారి దీపాలు ముట్టిస్తుంటే అందరినీ తీ, ఎవరికైనా ఇచ్చి తీయమన్నా బాగుంటుంది.
అంటే మేము తెచ్చిన దీపాలు ఉన్నాయి కదా, సో ఆ దీపాలను అయితే ముట్టిస్తున్నాం.
అది అరెస్ట్ తడిసిందని ఉంటుంది.
ఆహా, ఇట్లా పెట్టేసి om namah shivaya, om namah shivaya, om namah shivaya, om namah shivaya. నాకు తెలిసి పువ్వులు తీయాలన్నా, పువ్వులు వేద్దాం, ఎందుకంటే ఇవి om namah shivaya.
పూలు గంగలేద్దామా?
ఇది కార్తీక దీపం ఇవి. సో ఇప్పుడైతే మనం గోదావరిలో వదులుతున్నాం. సో దీనివల్ల మనకు కొంచెం మంచి జరగాలని చెప్పేసి మనం కోరుకునే నెరవేరుతాయని చెప్పేసి ఒక నమ్మకం అన్నట్టు. సో ఇది ఇప్పుడైతే మేము అటు వదులుతున్నాం.
ప్రొసీజర్ తెలియకుండా ఫాలో అవుతున్నాం అంతే.
ఏదో మేమైతే మాకు తెలిసింది మేము ఫాలో అవుతున్నాం. యాక్చువల్లీ ఏంటంటే ఇది లేడీస్కి అయితే బాగా తెలిసి ఉంటాయి. సో మేము ఏంటంటే మేము వదులుతున్నాం కాబట్టి మాకు తెలిసిన విధంగా మేమైతే అది
వాళ్ళ తరఫు
ఏ ఊది బస్సు కూడా ముట్టిస్తే అయిపోతుంది.
ముట్టి ఉంటే ముట్టి అండి మీకు.
ఉన్నాయారా?
మరి జాగ్రత్త.
ఇది ఇవి పెంకులు బయట ఇద్దాం.
ఇవి తడిసినాయి రాని.
హరి
om namah shivaya, ఓం నమ శివాయ, ఓం నమ.
హైలైట్ ఏంటంటే ఇక్కడ ఇంత కూడా కారుతున్నాయి, ఇంత కూడా కాదు. ఇది పట్టు, ఇది పట్టు, అగరబత్తులు పట్టు.
అరే ఒక అగరబత్తులు అడేసినా కానీ
ఇది అన్న దానిలో వేసి అందులో వేసి
అదే. om namah shivaya సూర్య భగవాన్.
కవర్లు ఉన్నాయి, ఉన్నాయి కవర్ ఏమన్నా?
కానీ హైలైట్ ఏంటంటే నీ నీళ్ళు పోయి
ఏ దొంగ దొంగ
ఏం కదా, ఇగో
నీళ్ళు పోయినా కూడా హరి
మనతోనే ఉన్నాయి సార్.
నీళ్ళు పోయినా కూడా అసలు ఎంత బాగున్నది చూడండి. మా కార్తీక దీపం చూడండి, వావ్, అది వెళ్ళిపోతూనే ఉన్నదిరా.
నాకు సుర్రు భయపడేవని
అది ఎక్కడ వెళ్ళిపోయింది, అక్కడికి వెళ్ళిపోయింది.
అంతే మరి అక్కడికి పోయి వదిలేద్దాం.
ఆడిపోయేద్దాం, వదిలేద్దాం.
ఆడికి
మీ
నీది అయిపోయిందా సూరి?
వెళ్ళిపోదామా?
హరి కానీ
ఒక్క నిమిషం, కొబ్బరికాయ కొడుతున్నా.
వదిలేసినాం కదా, ఇంకేంది మళ్ళా
వదిలేసాం, పోనీ.
ఆహా
అటు పోదాం అంటే కొద్ది ఏ
అయ్యా పోనీ.
పోనీ వదిలేసి.
లేదు అడు
పోనీ. om namah shivaya, om namah shivaya. Wow wow, om namah shivaya.
కానీ మస్తు జరుగుతున్నాయి కదా అన్న.
అసలు మొత్తం వాటర్ పోయినా చల్లారలే, మొత్తం దీని నిండా వాటరే. om namah shivaya.
ఆయిల్లో తడిపెట్టిందంట అమ్మ.
అది ఆయిల్లో తడిపి పెట్టింది.
ఇటు రండి, ఇటు రండి, ఒక దగ్గర రండి.
om namah shivaya,
నాది అక్కడే వదిలిపెట్టా.
om namah shivaya.
om namah shivaya, ఓం నమ శివాయ.
om namah శివాయ, om namah shivaya.
చూడు
వదిలేసి వదిలేసి.
చూడండి మా కార్తీక దీపాలు అయితే ఇలా వెళ్తా ఉన్నాయి. ఇక అయిపోయింది ఇక లాస్ట్, ఇక మునిగి వెళ్ళిపోవడం ఇక. లేకపోతే దీన్ని ముంచటోని మైక్ అడాప్టర్ పెట్టినాం కదా. ప్రజెంట్ కార్తీక దీపాలు మనం వదిలిన దీపాలు అయితే అక్కడ ఉన్నాయి, ప్రజెంట్ అక్కడ ఉన్నాయి, భలే పోతున్నాయి అసలు, భలే అనిపిస్తుంది అది అయితే, చాలా హ్యాపీగా ఉంది. సో ఫైనల్ అయితే మా స్నానాలు అయిపోయినాయి.
క్లోజ్ ఓపెన్
ఫైనల్ అయితే సో kaleswaram శివాలయం టెంపుల్ దగ్గరికి వచ్చినాం.
ఓపెన్ ఓపెన్ పద తొందర తొందర అండి.
నాకు తెలిసి లోపల
ఇక్కడ చూడండి అయితే.
సో ఫైనల్ అయితే టెంపుల్కి వచ్చినాం. ఇదే మన రాజరాజేశ్వర రాజరాజేశ్వర ఆలయం, శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి దేవస్థానం. ఏ నేను వాడు పున్నాన దిగిండి అన్ని పెడతా పెడతా అసలు. సో ఇదైతే టెంపుల్. లోపలికి అయితే మనకు కెమెరా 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 అలో ఉండదు. సో అందుకే ఇక బయట నుండి ఇది ఈ టెంపుల్కి అయితే ఇప్పుడు దర్శించుకున్నాం. సో ఈ టెంపుల్కి అయితే సో ఈ టెంపుల్ లోపలికి అయితే ఇప్పుడు మనకు వీడియో అలో ఉండదు కదా, అందుకే నేనైతే ఇక్కడ కెమెరా కార్లోనే పెట్టేసి వెళ్ళిపోతున్నాం.